హాయ్ అండి, welcome to Saisiri cooking and vlogs. ఇది మా మరిది గారి గృహప్రవేశం అండి. మా చిన్నమామయ్య గారి ఆఖరి అబ్బాయి శంకుస్థాపన చేసినప్పుడు వీడియో పెట్టాను కదా. ఎంత చీకటిగా ఉంది ఏంటి అని అనుకోవద్దండి. మేము ఉంటున్నటువంటి రెంట్ హౌస్ అయినా లేదంటే ఓన్ హౌస్ నుండి మరొక ఇల్లు కట్టుకుంటున్నా ఇలా నూతి దగ్గరికి వెళ్ళి బావి దగ్గర నీళ్లు తోడుకొని వచ్చి అక్కడ పూజ చేసి వస్తామన్నమాట.
కళ్ళకద్దుకొని అక్కడ పెట్టుకో. వందే శంభుమాపతం సురగురు వందే.
ఇక్కడ నుండి గృహప్రవేశం మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి రామాలయం, అంకాలమ్మ తల్లి గుడి, శివాలయం, గురునాథ
వెలిగించా.
చెరో కొబ్బరికాయ తీసుకో.
స్వామి గుడి వీటన్నిటికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయలు కొట్టుకుని ముహూర్త సమయానికి ఇంటికి వస్తాం అనమాట.
భూతాని
ఇంటి దగ్గర పంతులు గారు ఉండంగానే ఆయన యొక్క మంత్రాలతోటి మంత్రోచ్చారణతోటి లోపలికి వెళ్తాం అనమాట.
అమ్మా నువ్వు ఒక కాయ కొట్టు తల్లి.
ఇక్కడ నుండి వీడియోని కంటిన్యూగా చూడండి.
అదైతం విష్ణు సోత్రజుహోతి ముచ్చవే స్వాహ. కింద కొట్టు, పట్టుకో పట్టుకో పట్టుకొని కొట్టు పట్టు పట్టు.
అది వదిలే, అది వదిలే, ఇంకో కాయ తీసుకెళ్ళదేంటి?
అదైతం విష్ణు నవధాన్యాలు తల్లి చెప్తే ఇద్దరు. అదైతం విష్ణు సోత్రజుహోతి. ఇదిగో పల్లెం మీ ఆయన చేతిలోనే ఉంది. తీసుకో, పైకి చల్లండి. కుడికాలు పెట్టి లోనకు నడవండి. అధైతం విష్ణు సోత్రజుహోతి ముచ్చవే స్వాహ ముచ్చవే స్వాహ. ప్రాణ నీలి బిందులు ప్రాణానాం గంధిరి చరిత్రోమా విశాంతక వేనేన ఆప్యాయస్వ నమో రుద్రాయ.
ఆడపడుచులు నీటి బిందెలతోటిను ముత్తైదువులందరూ పళ్ళు, పూలు, ఆకు ఒక్క పూలు, కొబ్బరికాయలు, నవధాన్యాలు, ఇంకా వడ్డు బస్తా వీటన్నిటితోటి పెద్దవాళ్ళందరూ వచ్చారండి. ఈ ఇంట్లో సందడి చూడండి. ఇదేనండి మా చిన్న ఇల్లు. మా మరిది గారి ఆఖరి మరిది అనమాట. మా చిన్న మామగారి అబ్బాయి. ఈ ఈ విందు విలాసం విలాసం అని కాకుండా మేము చేసే చిన్న చిన్న విషయాల్ని మీతో షేర్ చేస్తూ ఉన్నాం.
ఇక్కడ కొబ్బరికాయ కొట్టాలి. భాస్కరే
వీళ్ళకి కూడా మంచి బ్లెస్సింగ్స్ ఇస్తారని మరీ మరీ కోరుకుంటూ ఇవన్నీ ఒక త్రీ మినిట్స్ వీడియో అంతేనండి, ఫుల్గా చూడండి.
నీళ్ళు ఉన్నాయండి, అందుకనే బరువు, అందుకనే.
ఒకరు పక్కుంటే ఒకరు వస్తారు. అది మిమ్మల్ని అలా తెల్లవారులు పట్టుకోమంటారేమో.
ఇటు కూర్చో వాణి, ఇటు తిరుగు.
పల్లె ఇక్కడ పెట్టుకోండి.
పెట్టు.
జాగ్రత్త, మిమ్మల్ని నిదానం పెట్టుకోమా. అయ్యా అయినాక అమ్మా నువ్వు పల్లెం ఇక్కడ పెట్టి పెట్టుకో, మీరు ఆ గదిలో పెట్టుకోండి. వంటగది అదేగా, అటు వెళ్ళిపోండి.
నువ్వు ఇక్కడ పెట్టేమ్మా పూజ దగ్గర.
బిందెలు నీళ్ళు బిందెలు. కొబ్బరికాయలతో పని అయిపోయింది. కొంచెం కాయలు ఉంచండి మరి కావాలి. అమ్మా ఆ రూమ్లోనే ఆయన తెస్తారు.
బిందులంటే వంటగదిలో.
బిందెలు ఆ గదిలో పెట్టుకోండి తల్లి అక్కడ.
ఇక్కడ దీపం వెలిగించి నవగ్రహ దీపారాధన చేసి దీపారాధన అయిన తర్వాత మంగళహారతి కూడా ఇస్తున్నారండి.
నైవేద్యం భూర్భువస్సువః ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామ.
ఓ పక్కన మా ఆడపడుచేమో పాలు పొంగిస్తుంది. మీకు పొగ కనిపిస్తూ ఉంది కదా.
ఆంధ్ర
ఈ ఇల్లు అంతా ఫినిష్ అయిన తర్వాత ఎప్పుడైనా వీడియో కుదిరితే మరొక వీడియో చేస్తానండి. ఇంత క్రితం దీనికంటే ముందు గృహప్రవేశమేమో వీళ్ళ అన్నయ్య అనమాట, సొంత అన్నయ్య. అతను కూడా మా మరిది గారు, మా చిన్న మామగారికి పెద్ద అబ్బాయి.
ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి ధారయామి.
అన్నీ మరిది గారి యొక్క గృహప్రవేశమైనా అనుకుంటున్నారండి. మా కంటే చిన్నపిల్లలైనా వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
ఓం దాతాదాతృణాం భువనస్య నైవేద్యో అస్మినో బాహుభ్యాం పుష్టిహస్తాభ్యాం ఆయుర్దాక్షవిద్యాదశానో బృహస్పతిగో
అయితే రేపు వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క వీడియో, అది కూడా చాలా చిన్న video, two minutes three minutes వీడియోని క్లోజ్ చేస్తామండి.
వీళ్ళందరినీ బ్లెస్ చేస్తారనే ఉద్దేశంతోనే ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను అనమాట.
ఏవం మీరు పెద్దవాళ్ళు అయితే అక్షంతలు, ఇద్దరు అక్షంతలు వేయాలి.
ఇద్దరు పెద్దవాళ్ళే,
ముందు ఒకరికి తర్వాత ఒకరికి అలాగ వేయాలి. ఇద్దరికి ముందు ఒకరికి తర్వాత ఒకరికి అలాగ.
ఇద్దరు కలిసి ఒకరికి వేయండి, మళ్ళీ ఇద్దరు కలిసి ఒకరికి వేయండి.
శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
పూజ అయిపోయిన తర్వాత బయట మేము భోజనాలకి ఏర్పాట్లు అవి చేస్తున్నామండి.
పద్మమే ఇటు తిరుగు ఫస్ట్ ఆ పంతులు గారి దగ్గరికి వెళ్ళి వెయ్యి.
ఇక్కడ మాత్రం పంతులు గారి ఆధ్వర్యంలో చిన్నగా హోమం చేస్తున్నారు. తోడుకోళ్ళు తోడుకోడళ్ళు ఇద్దరు ఉండి పంతులు గారికి ఏం కావాలనేది చూస్తున్నారు.
ఇటు తిరిగి.
రేపటి వీడియోలో సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా జరుపుకున్నాం అనేది మీతో షేర్ చేస్తాను.